హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to our channel Nanna bangaram. ఈరోజు వీడియో వచ్చేసి మేము కొమురవెల్లి మల్లన్న స్వామి దర్శనంకి అయితే వెళ్ళామండి. చూడండి, చాలా రష్గా ఉంది. మేము ఉగాది ముందు రోజు సండే వెళ్ళాము. చాలా అంటే చాలా చాలా రష్గా ఉంది. ఇక్కడ మేమైతే ఒక రూమ్ తీసుకున్నాము. అందులో దేవుడికి కావలసిన బోనం అయితే ప్రిపేర్ చేసేసాము. చూడండి, మా సహా బేబీ ఎలా మొక్కుతుందో దేవుడికి. బోనం అయితే ప్రిపేర్ చేసేసాక మేము దర్శనంకి వెళ్ళాము. చూడండి, ఇక్కడ దేవుడికైతే పట్నం వేసాము.
ఇది గంగరేణి చెట్టు. ఈ చెట్టు కిందే మనం స్వామివారికి పట్నం వేస్తాము. పట్నం వేయడం అయిపోయాక దర్శనం చేసుకొని మేమైతే బోనం సమర్పించడానికి ఒగ్గు వాళ్ళని తీసుకొని వచ్చి స్వామివారికి అయితే బోనం సమర్పించాము.
మద్దుల్లో ఉన్నవా, తప్పుల్లో ఉన్నవా, పరగడ్డ వృక్షాలు ఉన్నవా, నీవే మమ్మాన రావు మల్లన్న. కుమార పంచముఖాల బ్రహ్మ యుగముల జగముల నీ మాయ చక్రమోదు మల్లన్న. కొబ్బరికాయలు కొట్టచ్చు రఘులు. రోకులా పటమారే రుద్రమీరు వంటనమో మామలా పటమారే వైలాలింగాని రావయ్యో. జలపాల కుండమేది జలపాల కుండమేది జలపాల కుండ మీదున్నా ఓ గురుడా కొమరెల్లి రావయ్యా. సట్టేడు వారాలు సౌరవేడు వారాలు.